దీపావళి వెలుగుల పండుగ మాత్రమే కాదు, వ్యాపారులకు కళ్ళల్లో ఆనందం నింపిన సీజన్గా నిలుస్తోంది ఈ పండుగ. దేశవ్యాప్తంగా రీటైల్, హోల్సేల్, సర్వీస్ రంగాలు కలిపి 1,00,000 కోట్ల వ్యాపారం జరిగింది. గత ఏడాది 4.75 లక్షల కోట్ల అంచనాలను మించిపోయింది. మరి ఈ రికార్డు స్థాయి వ్యాపారానికి గల కారణాలేంటి?
దేశం దీపావళి వేడుకలకు సిద్ధమైంది. ఎక్కడ చూసినా ఉత్సాహం, ఆనందంతో షాపింగ్ సందడి కనిపిస్తోంది. ప్రతి ఏరియాలో మార్కెట్లు అందంగా అలంకరించబడి వినియోగదారులతో కిటకిటలాడిపోతున్నాయి. చిన్నా పెద్ద తేడా లేకుండా ప్రతి కుటుంబం తమ సామర్థ్యానికి తగినట్టుగా పండగ కోసం ఖర్చు పెడుతుంది. కొంతమంది 1000 లోపు షాపింగ్ చేస్తే ఇంకొంతమంది లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు. కొన్నింటికి రేటు పెరిగినా కొనడం మాత్రం ఆపలేదు. కాస్త క్వాంటిటీ తగ్గించుకునైనా కొంటున్నారు. ధన్తేరాస్ పండుగ వేళ దేశమంతటా 1,00,000 కోట్ల వ్యాపారం దాటుతుందని Confederation of All India Traders అంచనా వేసింది. ఇందులో కేవలం బంగారం, వెండి అమ్మకాలు మాత్రమే 66,000 కోట్లకు పైగా ఉంటుందని అంచనా. దేశంలో ప్రతి పండగకి ఒక విశిష్టత ఉంటుందని, కానీ ధనత్రయోదశికి మాత్రం ప్రత్యేకమైన పవిత్రమైన స్థానం ఉంటుందని సిఏఐటి పేర్కొంది. ఈ కారణంగానే సేల్స్ అమాంతం పెరిగాయంటోంది. ధన్తేరస్ రోజున ప్రజలు సంప్రదాయం ప్రకారం బంగారం, వెండి, కొత్త పాత్రలు, వంట సామాగ్రి, వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు, లక్ష్మీదేవి, గణేశుడి విగ్రహాలు, మట్టి దీపాలు, పూజా సామాగ్రి కొంటుంటారు. ఇవి సంపదను రెట్టింపు చేస్తాయని భావిస్తారు. అందుకే దీపావళి వచ్చిందంటే మస్ట్ అండ్ షుడ్గా కొంటుంటారు. రాగి, వెండి, ఉక్కుతో చేసిన పాత్రలు కొనడం సెంటిమెంట్గా భావిస్తారు. ఈ కాలంలో ప్రజలు మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, టాబ్లెట్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా ఎగబడి కొంటున్నారు. వీటిని కూడా ఇప్పుడు అదృష్టానికి సింబల్గా భావిస్తున్నారు. గత 2 రోజులుగా ఆభరణాల మార్కెట్లలో ఊహించని రద్దీ కనిపించింది. సిఏఐటి అంచనాల ప్రకారం కేవలం బంగారం, వెండి అమ్మకాల బిజినెస్ 60,000 కోట్లు దాటిందట. ఒక్క ఢిల్లీ మార్కెట్లోనే 10,000 కోట్లకు పైగా అమ్మకాలు జరిగాయట. గతేడాదితో పోలిస్తే ఇది 25% ఎక్కువ అన్నది సిఏఐటి చెప్తున్న మాట. గతేడాది 10 గ్రాముల బంగారం ధర 80,000 రూపాయలు. ఈ ఏడాది అది 1,30,000కు చేరుకుంది. అంటే దాదాపు 60% పెరిగింది. అలాగే వెండి ధర 2024లో కిలోకి 98,000 ఉంది. అది ప్రస్తుతం 1,80,000కు చేరుకుంది. అంటే దాదాపు 55% పెరిగింది. ధరలు పెరిగినా బంగారం, వెండి కొనేందుకు జనం ఏమాత్రం వెనుకాడలేదు. ఎప్పట్లాగే సెంటిమెంట్ ఫాలో అయిపోయారు.
రీటైల్ మార్కెట్ మాత్రమే కాకుండా సర్వీస్ రంగం కూడా ఈ సీజన్లో భారీ లాభాలు చూస్తోంది. ఈవెంట్ మేనేజ్మెంట్, క్యాబ్ సర్వీసులు, గిఫ్ట్ ప్యాకేజింగ్, డెకరేటర్స్, బాణసంచా విక్రేతలు, స్వీట్ల తయారీదారులు వ్యాపారంలో గణనీయమైన వృద్ధిని సాధించారు. వంట సామాగ్రి 15,000 కోట్లు, ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రికల్ వస్తువులు 10,000 కోట్లు, డెకరేషన్ ఐటమ్స్, దీపాలు, పూజా సామాగ్రికి 3,000 కోట్లు, డ్రై ఫ్రూట్స్, స్వీట్స్, పండ్లు, బట్టలు, వాహనాలకు 12,000 కోట్లు ఖర్చు చేసినట్టు సిఏఐటి తెలిపింది. పండగ వ్యాపారం అంతకు మించి అనేలా పెరగడానికి ప్రధాని మోదీ తీసుకున్న జీఎస్టీ రేటు తగ్గింపులు, అలాగే లోకల్ ఉత్పత్తులకు ప్రోత్సాహమిచ్చిన విధానాలు వాణిజ్యానికి నూతన శక్తిని అందించాయి. ఈ పండగ సీజన్లో రికార్డ్ స్థాయిలో వ్యాపారం జరగడం భారత ఆర్థిక వ్యవస్థకు శుభసూచకంగా కనిపిస్తోంది. వినియోగదారుల విశ్వాసం పెరగడం, స్థానిక ఉత్పత్తులపై ప్రేమ పెరగడం భారత ఆర్థిక వ్యవస్థకు సరికొత్త ఉత్సాహాన్నిచ్చాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దీపావళి భారత మార్కెట్కి రికార్డ్ సేల్స్తో సువర్ణ సీజన్గా నిలిచింది.